Hello friends, welcome to N S Foods. ఈరోజు మన ఈ వీడియోలో అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో మన లడ్లు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందండి. చాలా హెల్తీగా ఉంటాయండి ఈ లడ్లు అనేది. బాలామృతం తిన్న వాళ్ళకి, పిల్లలకి ఈ విధంగా లడ్లు చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఈ విధంగా చేసుకుంటారు, అంత కమ్మగా ఉంటుంది. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని నాటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు ఒక పది, అదేవిధంగా బాదం పప్పు ఒక ఐదు, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని మనం దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత వీటిని మనం పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బాలామృతం అనేది రెండు కప్పులు తీసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ కప్ అనేది కొబ్బరి పొడి తీసుకుంటున్నాం, ఎండు కొబ్బరి పొడి. ఇలా తీసుకున్న తర్వాత దీని మొత్తాన్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం లో ఫ్లేమ్లో చేసుకుంటామండి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి చూసారా, అది ఒక కప్పు వేసుకోవాలండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని తురిమి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీని మొత్తాన్ని మనం బాగా కలుపుకోవాలి. మళ్ళీ చెప్తున్నాండి, ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే మనం బాగా చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే కొంచెంసేపు చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలాగే ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసుకుంటున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒకసారి మనం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం చల్లారకూడదండి, మీడియంగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ ఉండలు అనేది మన చుట్టానికి వస్తున్నాయి అంటే ఈ ఈ టైంలో మనం ఈ విధంగా ఉండలు లెక్కన చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేయమంటారు పిల్లలు, అంత కమ్మగా ఉంటాయండి. చూశారు కదా, ఎంతో ఈజీగా చేసుకునే బాలామృతం రెడీ అనేది రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ చాలా ఈజీ అండి. మనకు పది రోజుల పాటు చాలా టేస్టీగా ఉంటాయి ఈ లడ్లు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this video.